ఓకే, ఇక మణికంఠ విషయానికి వస్తే ఊరికే ఏడుస్తూనే ఉంటున్నాడు.
<laughs>
దేనికోసం అసలు? ఆయన సింపతి స్టార్ అని కూడా పడిపోయింది ఆయనకి.
పాపం మణికంఠ. నాకంత తెలియదు రవి గారు. లైక్ హీస్,
అంటే మీకు బాగా కనెక్ట్ అయ్యాడు కదా, మీరు సజెషన్స్ ఇవ్వటం, అడ్వైస్ ఇవ్వటం.
నేను ఆయనకి ఎక్కువ సజెషన్స్
ఎప్పుడైనా ఒక టాస్క్ లో అయితే లాక్కెళ్ళిపోయి మరి అక్క అగ్గు కావాలి అక్క అన్నాడు, మైండ్ పోయింది మాకు.
అది నాకు కూడా పోయింది అది, <laughs> నాకు కూడా పోతుంది. కానీ వాడు అక్క వాడు,
నాకు ఎనర్జీ పోద్దని మీరు అది కొంచెం బాగా అంటే
సో వాడి చాలా negative energy. See, I see that energy also. నేను అందరికీ నేను ఉండను అంత దగ్గరగా. నాకు అవతల వాళ్ళు కూడా అంతే ప్యూర్ గా నాకు షేర్ చేస్తున్నారు బాండ్ అంటేనే నేను ఉండగలుగుతా. అండ్ మీరు గమనిస్తే నేను చాలా మందికి నమస్తే అని చెప్పిన, నేను టచ్ కూడా లైక్ షేక్ హ్యాండ్ కూడా ఇయ్య కొంతమందికి.
అవును అవును
సో అది నాకు ప్రిఫరెన్సెస్ ఉంటాయి, అవతల వాడు ఏమనుకుంటున్నాడు నా గురించి అనే దాన్ని బట్టి కూడా ఉంటది. సో మణికంఠ అక్క అన్నాడు పాపం, వాడికి అట్లా బ్యాడ్ ఫీలింగ్ అట్లా ఏముండదు, కానీ బ్యాడ్ ఎనర్జీ చాలా ఉంటది, చాలా ఇట్లా ఫ్లక్చుయేటింగ్ ఎనర్జీ వాడిది.
అవును, లేదు లేదు,
ఒకసారి మంచిగా ఉంటాడు, ఒకసారి ఇట్లా. So that's a different kind of personality.
Nagarjuna కూడా వార్నింగ్ ఇచ్చాడు వీడియోలు చూపించి,
నాకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ అది.
ఇట్లా అగ్గులు చేసుకుంటా పోతే నువ్వు అని చెప్పి సీక్రెట్ రూమ్కి పిలిచి మరి
చెప్పారు అది విషయంలో. యా చెప్పారు, అవును తెలుసు అది. యా
కన్ఫెక్షన్ రూమ్కి పిలిచి అసలు అంటే సింపతి స్టార్ అని పడ్డది కదా, తను నిజమే చెప్తున్నాడా అనేది నా క్వశ్చన్.
చెప్పారు. నేను కూడా కొన్ని కాంట్రడిక్టరీ చూసిన రవి గారు. సో లైక్ అంటే లైక్ దాంట్లో ఉన్నాయి తప్పు, అంటే లైక్ బయట ఒకటి ఉన్నది, లోపల వాడు చెప్పేది ఒకటి ఉన్నది. I don't know వాడు ఎంతవరకు అది హెల్ప్ అవుతుందో. బట్ పాపం వాడు పర్సనల్ గా యాజ్ అన్ ఇండివిజువల్ స్పాయిల్ కాకుండా మంచిగా హెల్దీగా బయటకు వస్తే చాలు, నేనైతే అంతే అనుకుంటా.
అంటే ఊరికే కార్నర్ చేస్తున్నారు కార్నర్ చేస్తున్నారు, రాత్రి కూడా అదే ఏడుపు,
కానీ చేస్తున్నారు కదా వాడు, అట్లాగే చేస్తాడు వాడు, వాడి పర్సనాలిటీ అట్లా.
ప్రతి చిన్నదాన్ని పెద్ద చేసి ఏడుస్తున్నాడు అనేది.
అది వాడి ఏదో గేమ్ ప్లాన్ అని అంటారు కదా, నాకు తెలియదు అసలు అది ఎందుకు అట్లా చేసుకున్నాడు అంటే లైక్ you know ఒక 40-30 రోజులు నేను జస్ట్ నార్మల్ గా నాకు నేనే ఉన్నా సరే బయటికి వచ్చినాక బ్లాంక్ ఉన్నది, ఒక ప్రాజెక్ట్ గుర్తొస్తలేదు నాకు, ఒకటి ఇట్లా ఆలోచన చేయాలంటే ఒక మైండ్ ఇట్లా పోతలేదు, అట్లా ఉన్నది నాకే డంబ్గా.
అవును.
అన్నప్పుడు నువ్వు ఎంత మైండ్ ని ట్విస్ట్ చేసి దాన్ని గేమ్ ప్లాన్ అనుకొని ఇట్లా అంతా వేసుకొని పోయి వాడు పాపం ఏమైపోతాడో అని నాకు భయం అవుతుంది. బయటికి వచ్చినాక వాడు హ్యాపీగా ఉండి మంచిగా ఉంటే చాలరా బాబు అనుకుంటాను నేను వాడి గురించి అయితే.
ఇంకా యష్మి విషయానికి వస్తే ఏంటి అసలు ఆమె క్యారెక్టర్ బయట ఉన్నది లోపల ఉన్నది ఒకటేనా?
లేదు, యష్మి అంటే she still stepping up, ఇంకా మెల్లమెల్లగా బయటకు వస్తుంది, వస్తుంది మెల్లగా బయటకు వస్తుంది. బట్ she emotional, అదైతే ఉన్నది. అండ్ యష్మి వీళ్ళు కొంచెం ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్. యష్మి, ప్రేరణ, నిఖిల్ వీళ్ళు మంచి ఫ్రెండ్స్. వాళ్ళు ఏ క్లాన్ ఉన్నా సరే వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళు ఏ క్లాన్ ఉన్నా సరే వాళ్ళు ఇంటర్నల్ గా ఒక ఫ్రెండ్షిప్ నడుస్తుంది వాళ్ళది ఇట్లా వాళ్ళ ముగ్గురిది.
అంతే. అంటే కర్ణాటక అంటారా?
సో యా ఏమో వాళ్ళు ముందు సీరియల్స్ ఏదో చేసినారు కదా,
కర్ణాటక ఫ్రెండ్షిప్ అంటారా? అంటే వాళ్ళిద్దరు కర్ణాటకకి సంబంధించిన వాళ్ళు కదా,
అట్లా ప్రాంతీయది ఉండకపోవచ్చు ఎగ్జాక్ట్లీ. నేను కూడా ఇప్పుడు నేను తెలంగాణకు సంబంధించి నబీల్ అండ్ నేను అబ్బాయి తెలంగాణ సంబంధించిన వాళ్ళు, మేము ముగ్గురము ప్రాంతీయం ఒకటే కలిసి పనిచేసిరు వీళ్ళు.
అంటే బయట కూడా పోర్ట్రేట్ అలానే అవుతుంది.
ముందు bigg boss లో కూడా చేసిరట, ఏదో చిన్న సీరియల్ bigg boss ఏదో ఏదో చేసిర్రు, దానిలో కూడా వీళ్ళు ముగ్గురు కలిసి ప్రాజెక్ట్ చేసిరంట.
అవును అవును
సో ఆ బాండింగ్ ఉంటది, ఆ ఫ్రెండ్షిప్ ఉంటది. So she has to like task wise అంతా మంచిగానే ఉంటది. అందరితోని ఎక్కువ రిస్క్ తీసుకోదు. అదే చెప్తున్నా కదా, నువ్వు ఒపీనియన్ తీసుకోవాల్సిన దగ్గర, స్టాండ్ తీసుకోవాల్సిన దగ్గర కొన్ని కొన్ని చోట్లలో రిస్క్ చేయట్లేదు.
అవును.
ఇంకా మెల్లమెల్లగా టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అందరు బయటపడతారు.
పృథ్వీకి నిజంగానే యష్మి అంటే ఇష్టమా?
పృథ్వీకి ఇష్టమే, but not, I will not say like ఇట్లా గలీజ్ వేరే ఇష్టం అని కాదు.
అంటే మీరు కూడా అన్నారు కదా,
నాకు అబ్బాయి నిఖిల్ అంటుండే విష్ణుకుండే ఇష్టం వేరు, యష్మితో ఉండే ఇష్టం వేరు అని చెప్పారు. విష్ణుతో ఉండే ఇష్టం నాకు తెలుసు, కంటెంట్ ఇష్టమే వీడికి అని అడిగితే నేను వెంటనే వెళ్ళి యష్మి ఏమైనా ఉందారా పృథ్వీ అని చెప్పేసి అడిగినా, లేదు అని అన్నాడు.
అంటే మీరు అడిగారు కదా అని అడిగారు.
No, Prithvi is not like, నాకు తెలిసిన పృథ్వీ అయితే యష్మితోని అట్లా కాదు. He has a good friend kind of a bond with Yashmi, అట్లేముండదు. Vishnu and Prithvi are connected and she told that like electricity generator feelings అవన్నీ ఏదో మాట్లాడుకున్నారు, మీకు అవన్నీ కూడా కనిపించలేదు బయటికి. బట్ యా అది నడుస్తుంది, అది ఎంతవరకు అయిందో ఏమో నాకు తెలియదు.
ఓకే, బయటకు వచ్చారు మీరు, హ్యాపీనా?
అబ్సల్యూట్ గా హ్యాపీ.
ఎక్కడైనా అంటే bigg boss మీకు మంచి చేసిందంటారా లేకపోతే చెడు చేసిందంటారా? మీ మాటల్లో చూసుకుంటే.
డెఫినెట్ గా చెడే చేసింది, మాక్సిమం చెడే చేసింది.
అంటే నేనేమంటానంటే సోనియా అంటే ఎవరో తెలియని ఇది bigg boss త్రూ చాలా, అంటే ఇప్పుడు ఏపీ తెలంగాణలో చాలా మందికి తెలుసు కదా ఇప్పుడు సోనియా.
కానీ నాకు ఒక మంచి ఏంటంటే యా పాపం తెలుసు, కానీ అంత గలీజ్గా తెలుసుకోవాలి అని నేను అనుకోలేదు. నేను ఇప్పుడు తెలుసుకోవాలని నేను చారిటీ వర్క్స్ కూడా చాలా చేసిన అండ్ వేరే ప్రాజెక్ట్స్ చేసిన అండ్ ఆర్టిస్ట్ గా చేసిన. అవి ఏవి కూడా నేను అంత ప్రమోషన్ కానీ ఎప్పుడు కూడా ప్రమోట్ చేయలేదు.
అవును, చూసాను నేను ఇన్స్టాగ్రామ్ లో,
ఉన్నంత వరకు నేను స్లో ప్రోగ్రెస్ పోయినా సరే మంచి పేరు తెచ్చుకోవాలా, మంచిగా ఉండాలా అని మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు కూడా అదే చెప్పేది, మీరు ఏం చేసినా చెప్పినా మంచి చదువుకోండి, మంచి పేరు తెచ్చుకోండి, 10 మందికి అన్నం పెట్టే స్టేజ్లో ఉండండి, ఈ మూడే చెప్పేది.
మీ ఇన్స్టాగ్రామ్ లో కూడా సోఫ్ వీడియోలు ఏం లేవు, శారద నీది ఒక ఫోటోకి సంబంధించిన వీడియో తప్ప ఏం లేదు.
ఏముండదు. యా సో అట్లా ఉండేది. ఇప్పుడు దీంతోని లైక్ నెగిటివ్ పాజిటివ్ అయింది, but that's fine, like I don't mind. నాకు ఇటువైపు నేను చూసుకుంటా. నేను జీరో ఆడియన్స్ తోని జీరో ఫ్యాన్స్ తోని పోయినా నేను.
అవును,
అటువంటిది నాకు ఎంతమంది ఫ్యాన్స్ ఇప్పుడు ఉన్నారంటే almost I think nearly 400 fan pages ఉన్నాయి. Like I'm so happy for that.
మరి వాళ్ళందరి కోసమన్నా మీరు
అది సో నైస్. యా
ఏదో ఒకటి చెయ్యాలి కదా.
యా డెఫినెట్ గా ఫ్యాన్ మీట్స్ అని అరేంజ్ చేసుకుంటున్నాను. వీకెండ్స్ లో అట్లా నేను అనౌన్స్ చేస్తా, సోషల్ మీడియాలో కూడా అనౌన్స్ చేస్తా నా అఫీషియల్ పేజ్ లో. So I'm very much grateful for that. And negativity wise చూస్తే కూడా చాలా మంది ఏం చెప్పారంటే ఇప్పుడు కంటెంట్ లేదు ఎక్కువ, సో నెల రోజులు నీ మీద బతికేశారు అని చెప్పారు.
అంతే.
That's also one of the positive things. మంచిదే, అందరికి అన్నం పెట్టినా నేను ఇట్లా కూడా అని అనుకున్నా, that's good enough అని తీసుకున్నా.
మీ సపోర్ట్ ఎవరికి ఇప్పుడు?
నేను సపోర్ట్ అంటే ఆబ్వియస్లీ నిఖిల్ పృథ్వీకి చేస్తా, యష్మికి కూడా చేస్తా. అండ్ ఎవ్రీ వీక్ అది చేంజ్ అవుతా ఉంటది రవి గారు. అంటే
ఎందుకు అలాగా?
ఎందుకు అలాగా?
సీ, అదే చాలా మంది ఇప్పుడున్న ప్రకారం కూడా most of them are playing safe. అందరు అందరికి ఇలా బటర్ పూసుకుంటూనే ఉంటారు తప్ప ఒక స్ట్రాంగ్ ఒపీనియనేటెడ్ ఉండి మంచి స్టాండ్ తీసుకొని ఇట్లా నేను ఇదే మాట్లాడతా, నేను ఇట్లే చూస్తా అన్నట్టు ఉండరు. టాస్క్ ఆడతారు, బటరింగే అవుతుంది. నామినేషన్ ఎత్తారు, ముందు చెప్పుకుంటారు, తర్వాత మాట్లాడతారు. ఇదేం నామినేషన్ రా
అవును.
బయటికి పంపించడానికి నువ్వు ముందు బటర్ వేసి. ఇప్పుడు నాది కూడా చూస్తే ఇప్పుడు మణికంఠకి నువ్వు నామినేషన్ వేసిర్రు, మీరు మణికంఠకి 0 స్టాంప్ వేసిర్రు. 0 స్టాంప్ వేసి హౌస్ ఓటింగ్ వచ్చేసరికి మణికంఠని సేవ్ చేతివి. మళ్ళీ సేవ్ చేసినావా కాపాడుకుంటావా పోనీ, మళ్ళా మణికంఠ గారినే మళ్ళీ నామినేట్ చేత్రి. ఇదేం గేమ్ రా మీది? ఒక ఎమోషనల్ స్టాండ్ ఉండదు నీకు, కనెక్షన్ లాగా స్టాండ్ ఉండదు, ఒక గేమ్ పరంగా స్టాండ్ ఉండదు. Logically no, emotionally no. Then ఇక మీరు ఏం మాట్లాడతారాడా, మీరు ఏం చూపించుకుంటారు, మీరు ఏం పర్సనాలిటీలు చూపించుకుంటారాడా? So that is what I feel ఇప్పుడు ఉన్న దాంట్లో. సో bigg boss గేమ్ అట్లనే ఉండాలి అని అందరూ అనుకుంటే అది డిఫరెంట్. నేను ఇంకొకలా చూసిన కాబట్టి నాకు అట్లా అనిపించింది. సో ఉన్న వాళ్ళలో కొంచెం మెచ్యూర్డ్ అండ్ అందరు కొంచెం హార్ట్స్ గెలుచుకుంటారు అని అనిపించేది నిఖిల్, పృథ్వీ. అండ్ యష్మి టాస్క్ పరంగా ముందుకెళ్తది అని అనుకుంటున్నా. టాస్క్ పరంగా అండ్ నామినేషన్స్ పరంగా మంచిగానే చేస్తుంది కాబట్టి కొంచెం ముందుకెళ్తది. ఇంకా Nabeel is also opening up. Nabeel కూడా ఇప్పటివరకు టాస్క్ పరంగా మాత్రమే ఉన్నాడు.
అవును.
నా నామినేషన్స్ లోనే బయటపడ్డాడు, నన్ను నామినేట్ చేసినప్పుడు మాత్రమే బయటపడ్డాడు. దాని తర్వాత లైక్ ఇప్పుడు టాస్క్ అండ్ chief అయినప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటారు, ఆ టఫ్ సిచ్యువేషన్స్ లో ఎట్లా అవుతుంది అనేవి అది రివీల్ చేస్తుంది పర్సనాలిటీస్ ని.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం అందరికీ నబీలేసి
యా, సో ఇప్పుడు మెల్లమెల్లగా రివీల్ అవుతా ఉంటారు. They just started opening up and talking and personalities reveal అవడం. సో వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఇంకెట్లుంటుందో చూడాలా.
ఈ వీక్ వైల్డ్ కార్డ్స్ వస్తున్నాయి. సో మీ సపోర్ట్ అయితే ముగ్గురికి అంటారు.
వీళ్ళకే. యా.
ఒక్క Question, last question.